హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కరిగి బరువు తగ్గాలంటే ఇప్పుడు చెప్పే ఈ జ్యూస్ తాగితే మంచి ఫలితం ఉంటుంది. మనం ఈ జ్యూస్ను beetroot తో తయారు చేసుకుంటున్నాం. బెల్లీ ఫ్యాట్ని కరిగించి అధిక బరువు సమస్య నుంచి బయటపడటానికి చాలా బాగా సహాయపడుతుంది. మనలో చాలామంది అధిక బరువు సమస్యతో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులను తగ్గించుకోవాలి అంటే అధిక బరువు సమస్య నుంచి బయటపడాలి. మనకు నీరసం లేకుండా ఆ శరీరంలో అదనంగా ఉన్న బరువు తగ్గాలంటే ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ డ్రింక్ కోసం మనం beetroot తీసుకుంటున్నాం. beetroot ను శుభ్రంగా కడిగి పై తొక్క తీసి ఇలా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న beetroot ను మనం ఉడికించాలి. beetroot లో ఉన్న విటమిన్స్, మినరల్స్ మన శరీరానికి అవసరమైన అన్ని రకాల పోషకాలను అందిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే beetroot ను సూపర్ ఫుడ్గా చెప్పవచ్చు. beetroot లో ఉన్న పోషకాలు బెల్లీ ఫ్యాట్ను కరిగించడానికి చాలా బాగా సహాయపడతాయి. ఇప్పుడు చెప్పే విధంగా beetroot తో జ్యూస్ తయారు చేసుకుని తాగితే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు మొత్తం కరిగిపోయి బరువు తగ్గుతారు. ఉదయం పరగడుపున ఒక గ్లాసు ఈ జ్యూస్ తాగితే సరిపోతుంది. beetroot ను ఉడికించుకోవాలి. ఉడికించిన beetroot ను మిక్సీ జార్లో వేయాలి. beetroot ను ముక్కలుగా కట్ చేసి కూడా ఉడికించుకోవచ్చు. ఎలా అయినా ఉడికించుకోవచ్చు. దీనిలో రెండు అంగుళాల అల్లం ముక్కను వెయ్యాలి. అల్లంలో ఉన్న పోషకాలు కూడా శరీరంలో కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడతాయి. అలాగే మిరియాలను తీసుకోవాలి. ఒక పది మిరియాలు వెయ్యాలి. మిరియాల్లో ఉన్న పోషకాలు కూడా బరువు తగ్గించడానికి, శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత పావు స్పూన్ మోతాదులో పసుపు వేసుకోవాలి. అంటే చిన్న స్పూన్ తీసుకోవాలి. పసుపు మనం పసుపు కొమ్ములను ఆడించిన పసుపు వాడితే మంచిది. దీనిలో కాస్త నీటిని పోసి మెత్తని పేస్ట్గా మిక్సీ చేసుకోవాలి. పసుపులో ఉన్న పోషకాలు కూడా మన శరీరానికి అవసరమైన పోషకాలను అందించడమే కాకుండా శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ డ్రింక్ ఒకసారి తయారు చేసుకుని మూడు రోజుల వరకు తాగవచ్చు. అయితే ఈ డ్రింక్ను ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక ఈ విధంగా తయారైన డ్రింక్లో కొంచెం ఉప్పు వేసి బాగా కలపాలి. ఈ డ్రింక్ను మనం ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే అధిక బరువు, శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరగడమే కాకుండా మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఆ ప్రయోజనాలు ఏమిటంటే డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. అలసట, నీరసం, నిస్సత్తువ వంటివి లేకుండా రోజంతా హుషారుగా ఉంటారు. ఒక గ్లాసు ఈ జ్యూస్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే రక్తహీనత సమస్యతో బాధపడే వారికి కూడా ఈ జ్యూస్ దివ్య ఔషధం అని చెప్పవచ్చు. ఈ జ్యూస్ తాగటం వలన డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. రక్తహీనత, డయాబెటీస్, రక్తపోటు, అధిక బరువు ఇలా అన్ని సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ జ్యూస్ బాగా సహాయపడుతుంది. ముఖ్యంగా డయాబెటీస్, అధిక బరువు సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు ఈ జ్యూస్ తీసుకుంటే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.